అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అవిశ్వాసుల హజ్ ఆటంకాలు. మక్కాలో ఖురేషీలు ఖాలిద్ రాక కోసం తీవ్రంగా ఎదురు చూస్తున్నారు. ఖాలిద్ విజయవంతంగా తిరిగొస్తేనే తమకు అరేబియాలో గౌరవం దక్కుతుందని, లేకపోతే తాము శాశ్వతంగా అవమానభారంతో కృంగిపోక తప్పదని వారు భావించసాగారు. ఖాలిద్ బిన్ వలీద్ రానే వచ్చాడు. అతను ఏం కబురు వినిపిస్తాడో అని ఖురేషీలు ఊపిరి బిగపెట్టి కూర్చున్నారు. మన పథకం తారుమారయ్యింది. ముహమ్మద్ అయిన అనుచరులు వేరే దారి గుండా హుదేబియాకొచ్చి విడిది చేశారు అన్నాడు ఖాలిద్ రాగానే. ఏమిటి, ముహమ్మద్ హుదేబియా వచ్చేశాడా? నాయకులంతా దిగ్భ్రాంతి చెందారు. క్షణం పాటు నిశ్శబ్దం రాజ్యమేలింది. అయితే ఇప్పుడేం చేద్దాం? పదండి, దారున్నద్వాలో సమావేశమై ఆలోచిద్దాం. ఖురేష్ నాయకులంతా దారున్నద్వాలో సమావేశమయ్యారు. అందరి ముఖాలు మాడిపోయి ఉన్నాయి. ఏం చెయ్యాలో ఎవరికీ పాలుపోవడం లేదు. కొంపదీసి ముస్లింలు మక్కాపట్నంలోకి చొచ్చుకొని వస్తే అమ్మ బాబోయ్, ఇంకేమైనా ఉందా అన్ ఉన్న పరువు పలుకుబడులు కాస్త మంట కలిసిపోవు. సంఘంలో తలెత్తుకొని తిరగలరా? కాదు, మనం ఏదో ఒకటి చేసి సంఘంలో గౌరవం దక్కించుకోవాలి. ఖురేషీయుల పౌరుషం పడగలు ఇప్పింది. మన బొందిలో ప్రాణం ఉన్నంత వరకు మొహమ్మద్ మక్కాలో అడుగుపెట్టడం అసంభవం. వారి ఆవేశం బుసలు కొట్టింది. ఇక్కడ మక్కాలో కూడా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనుచరులు ఉన్నారు. మన పక్కలో బల్లెంలా ముస్లింలతో పేచీ పెట్టుకుంటే మనకు సర్వనాశనం తప్పదు అంటూ వారిలో ఒకడు సందేహం వెలిబుచ్చాడు. మొహమ్మద్ మనతో యుద్ధం చేయడానికి రాలేదంటున్నారు కదా, అలాంటప్పుడు ఆయన మనకు ఎలాంటి హాని తలపెట్టే అవకాశం లేదు. ఒకవేళ అతను మనసు మార్చుకుని మనతో కయ్యానికి దిగుతాడే అనుకున్నాం. అప్పుడు మనం ఎన్ను చూపి పారిపోయేటంటే పిరికి పందలమా? వాళ్లను చీల్చి చెండాడము అన్నాడు మరొకడు కొరొమ్ము విరుచుకుంటూ. ఇంతకు అసలు ఏం చేద్దామనుకుంటారు? వెంటనే ఏదో ఒక పథకం రూపొందించి పని చేయకపోతే ప్రమాదం ముంచుకొస్తుంది అన్నాడు అగ్రనాయకుడు అబూ సుఫియాన్. బనీ ఖుజా తెగ మనుషులు కొందరిని పంపుదాం. వారెళ్ళి మొహమ్మద్ కోరుతున్నదేమిటో తెలుసుకుని వస్తారు. దాన్ని బట్టి మనం నిర్ణయం తీసుకోవచ్చు. కానీ ఖుజా తెగ వాళ్లను పంపితే లాభం లేదు. వాళ్ళు మొహమ్మద్కు అనుకూలురు, ముస్లింలు శ్రేయోభిలాషులు. అలాంటి వారి వల్ల మనకు ప్రయోజనం కంటే ప్రమాదమే ఎక్కువ ఉంటుంది అన్నాడు అబూ సుఫియాన్. నువ్వేమీ భయపడకు, వాళ్ళు జు వాళ్ళ జుట్టు మన చేతిలో ఉంది. మక్కాలోని వారి పొలాలు తోటలు ఉన్నాయి. వారి భార్యా పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారు. ద్రోహం చేస్తే మన పట్టు నుండి తప్పించుకొని ఎక్కడికి పారిపోలేడు పారిపోలేరు అన్నాడు ఓ తలపండిన నాయకుడు.
ఈ ప్రతిపాదన అందరికీ నచ్చింది. ముస్లింల దగ్గరికి రాయబారం పంపవలసి నా ప్రతినిధుల్ని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఖురేష్ ప్రతినిధి వర్గం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి పోయింది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతినిధి వర్గానికి ఘనంగా స్వాగతమిచ్చి ఆదరించారు. ప్రతినిధి వర్గం నాయకుడు హుబై హుబైల్ బిన్ వర్ఖా పర్హా వర్ఖా తన రాకకు కారణం చెప్పాడు. బుదై బుదేల్, మీరు ఖురేషీల దగ్గరికి వెళ్ళి ముస్లింల కాబా దర్శనం కోసం వచ్చారని, వారి హృదయాల్లో కాబా పట్ల గౌరవభావం ఉందని చెప్పండి. వారు ఎలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడకుండా ఉంటే మేము ప్రశాంతంగా కాబా దర్శనం చేసుకుని వెళ్ళిపోతాం అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ప్రతినిధి వర్గం మక్కా తిరిగి వచ్చింది. హుదైల్ విషయాన్ని ఖురేషీలకు వివరిస్తూ కాబా దర్శనం కోసం వస్తున్న ఈ యాత్రికుల్ని అడ్డుకోవడం భావ్యం కాదని సలహా ఇచ్చాడు. ఈ మాట విని ఖురేషీయుల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. మొహమ్మద్తో సంధి చేసుకోవాలి, ముస్లింలకు కాబా దర్శనం చేసుకోవడానికి అనుమతి ఇవ్వాలి అన్నారు కొందరు. వీల్లేదు, మొహమ్మద్ పక్ మక్కాపట్నంలో అడుగు పెట్టడానికి ఏమాత్రం వీల్లేదు అన్నారు చాలామంది. నిజమే, మొహమ్మద్ మన భూభాగంపై అడుగు పెడితే మన పరువు కాస్త మంట కలిసిపోతుంది అన్నాడు అబూ సుఫియాన్. అయితే మరేం చేద్దాం అడిగారు మరికొందరు. హులేస్ బిన్ అల్హామాను పంపిద్దాం. అతని నాయకత్వంలోని అహాబీష్ తెగకున్న కౌ శౌర్య పరమ పరాక్రమాలు అందరికీ తెలుసు. అతని ద్వారా మన పని నెరవేరి మొహమ్మద్ మదీనా తిరిగి వెళ్ళిపోతే మనకు శాంతి సంతృప్తులు లభిస్తాయి. ఒకవేళ మొహమ్మద్ అతని ప్రతిపాదనను తిరస్కరిస్తే అతనికి ఆవేశం వస్తుంది. అప్పుడు తను ముస్లింలకు వ్యతిరేకంగా మనతో కలిసి పోరాడుతాడు అన్నాడు అబూ సుఫియాన్. అతని ప్రతిపాదన ప్రకారమే ఖురేషీలు హులేస్ బిన్ అల్జామాను రాయబారిగా చేసి పంపించారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దూరాన్నుంచే హులేస్ రాకను గమనించి అనుచరులతో ఇలా అన్నారు, అదిగో హులేస్ వస్తున్నాడు. అతని తెగవాళ్లు భయంకరమైన యోధులు. ఖుర్బానీ పశువుల్ని అతని ముందుకు తోలండి ముందుకు తోలండి. వాటిని చూసి మనం కాబా దర్శనం కోసం మాత్రమే వచ్చామని, వినాశం కోసం రాలేదని తెలుసుకుంటాడు. ప్రియతమ నాయకుడి ఆదేశం ప్రకారం ముస్లింలు లబ్బైక్ అల్లాహమ్మా లబ్బైక్ అంటూ బలి పశువుల్ని హులేస్ ముందుకు తోలారు. హులేస్ ఆ దృశ్యం చూశాడు. ఖుర్బానీ కోసం సాంప్రదాయంగా తీర్చిదిద్దిన పశువుల గుంపు చూసి అతని కళ్ళు చెమర్చాయి. ఖురేషీలు నిజంగానే ముస్లింలపై అన్యాయానికి పాల్పడుతున్నారని గ్రహించాడు. అందువల్ల అతను దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను కలుసుకోకుండానే మక్కా వెళ్ళిపోయాడు.
హులేస్ విజయవంతంగా తిరిగి వస్తాడని, తమ గుండెల్లో మండుతున్న ప్రతీకార జ్వాలల్ని చల్లార్చే శుభవార్త మోసుకు వస్తాడని ఖురేష్ నాయకులు తెగ సంబరిపడిపోతూ అతని రాక కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కాసేపటికి హులేస్ గంభీర వదనంతో వచ్చాడు. రాగానే ఖురేషుల ఆశలను వమ్ము చేస్తూ వారి గుండెలకు తూట్లు వేస్తూ ఇలా అన్నాడు: దైవగృహాన్ని దర్శించుకోవడానికి వస్తున్న ఈ భక్తుణ్ణి మీరు అడ్డగించ చూస్తున్నారా? దైవ సాక్షి, ఇలాంటి విషయంపై మేము మీతో ఒప్పందం చేసుకోలేదు. యావత్తు అరబ్ తెగలన్నీ కాబా దర్శనం చేసుకోవచ్చు కానీ ఒక్క అబ్దుల్ ముత్తలిబ్ కొడుకే ఈ భాగ్యానికి నోచుకోలేడా? వంశప్రతిష్ఠ దృష్ట్యా చూసిన అతను మీకేమీ తీసిపోడే. ఒకవేళ మీరే గనక మొహమ్మద్ను కామా కాబా గృహానికి సందర్శనీయ సందర్శించనీయకపోతే నా ఆధీనంలో ఉన్న తెగలన్నిటినీ తీసుకుని మీ నుంచి వేరైపోతాను. అంతేకాదు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పక్షాన నిలబడి మీ అంతు చూస్తాను అన్నాడు హులైస్. సింహగర్జన లాంటి ఈ మాటలు వినగానే ఖురేష్ నాయకుల ముఖాన కత్తివాటుకు నెత్తుటి చుక్క లేకుండా పోయింది. అందరూ నిర్ఘాంతపోయి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. పక్కకు పోయి పోయి కూడబలుక్కున్నారు. ఏడేదో పిడుగులా ఉన్నాడు, వీడేదో పిడుగులా ఉన్నాడు, ఘనకార్యం వెలగబెట్టి వస్తాడనుకుంటే చివరికి మన పాలిటే తలకొరువిలా తయారయ్యాడే. మనకు సహాయం చేయకపోతే పోని, కనీసం వీడిని వీడిని వదిలించుకోనైనా వదిలించుకుందాం అనుకున్నారు వారు. చూడు తమ్ముడు, అది ఇది మా సొంత వ్యవహారం, దీన్ని మాకే వదిలేయి. అందరికీ ఆమోదయోగ్యమైన విషయం ఏదో మేము చూసుకుంటాం అంటూ వారు హులేస్ కోపాన్ని చల్లార్చారు. హులేస్ కోపం అంత తొందరగా ఎలా చల్ల చల్లారిపోయిందో కానీ మొత్తానికి ఖురేష్ నాయకుల మాటలకు కాస్త మెత్తబడ్డాడు. వారి వ్యవహారంలో తాను జోక్యం చేసుకోనని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఖురేషీలు ఒకరికి కీడు తలపెట్టడానికి ప్రయత్నించి తామే కీడు కొని తెచ్చుకున్నారు. అయితే ఇది క్రియారూపం దాల్చి కాటేయకముందే దాన్ని చాకచక్యంగా వదిలించుకొని హమ్మయ్య అంటూ చల్లగా ఊపిరి పీల్చుకున్నారు. ఖురేషీలు ఈసారి ఉర్వాబిన్ మసూద్ని వాడుకోదలిచారు. ముస్లింల దగ్గరికి పోయిన ప్రతి రాయబారి ఉత్త చేతులతోనే తిరిగి రావడం చూసిన ఉర్వా మొదట ఖురేషీల మాటల్ని త్రోసిపుచ్చాడు. కానీ ఖురేషీలు జిడ్డులా పట్టుకొని వదిలిపెట్టకపోవడంతో చివరికి ఎలాగో ఒప్పుకున్నాడు. ఉర్వా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి పోయి ఇలా అన్నాడు: మొహమ్మద్, మీరు